ఒక మిత్రుడు మీనం శ్యామ్ అని ఉంటాడు కదా, మిత్రుడు పాపం నిన్న మరి బ్లాక్మెయిలింగ్ చేసి 5 కోట్లు అడిగినని ఓ వార్త అయితే నిన్న పోలీసులు ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇంక ఈ పోలీసు ఆయన ప్రవర్తన,
తోట లక్ష్మీకాంతరావు అక్రమ కేసు పెట్టింది, దాని గురించి అంతే.
ఆయనే ముద్దాయిగా రాలేదు, లేకపోతే ఆల్రెడీ ఆ కేసు నిరూపణ అయి జరగలేదు, ఓ నిందితుడిగా పట్టుకొచ్చిండు ఆయన. ఎందుకంత దురుసుగా ప్రవర్తించడం? కానిస్టేబుల్ భుజాల మీద చేయేసి నెట్టి పారేసి ఎందుకు అట్లా దురుసుగా ప్రవర్తించడం? నడువు అంటే అయిపోతుంది కదా.
చెప్పు చెప్పు, ఒక మాట జల్దీ చెప్పు.
ఇంకా ఏం లేదన్నా, నార్మల్గా ఒక లేడీ వచ్చిండే మన దగ్గర, లేడీ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్,
ఎమ్మెల్యే నన్ను మోసం చేశారని, ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన
ఉమ్,
పేపర్ రావాలి నా లోపలికి వెళ్ళి.
SC ST అట్రాసిటీ కేసు పెట్టాడు.
ఆగు, పేపర్
ఉమ్,
నేను 5 కోట్లు డిమాండ్ చేస్తాను
తీసుకుంటాడు ఒక పేపర్.
ఉమ్,
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు? జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు.
ఉమ్,
ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి.
ఉమ్.
అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ journlist. అది మన మంచితనం మనకు చెడైద్ది.
మీరే ఇద్దరు కలిసి 5 కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి
ఎవిడెన్స్ చూపించాలి కదా అన్న దానికి, ఎవిడెన్స్ చూపించాలి కదా దానికి.
నెవర్ నెవర్
రాగరాదు.
నెవర్ అన్న, నెవర్
మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీకు ఫ్యామిలీ ఇబ్బంది కాకూడదన్నా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు? ఆ లేడీకి ఎమ్మెల్యే
ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టాడు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్.
ఏనాడు 41 తీసుకో.
విషయం ఏంటంటే ఇది నాకు మీనం శ్యామ్ మీద కాదు, కానీ ఉన్నాడు కదా చింతపండు, ఆ ఎమ్మెల్సీ మీద నాకు డౌట్ ఉన్నది. ఎందుకంటే మీనం శ్యాము ఇప్పుడు తాజా ఎమ్మెల్సీ దగ్గర కొన్ని సంవత్సరాల పాటు ఆ ఛానల్లో పని చేసిండు. అయితే వీళ్ళు ఏం చేసిండంటే ఒక మహిళ వచ్చిందట. మహిళ వస్తే ఈ మీనం శ్యాము ఇంటర్వ్యూ చేసిండట. ఆ మహిళకు ఆ ఎమ్మెల్యేకు ఏదో సంబంధం ఉంది, నన్ను మోసం చేసిండని చెప్పిండట. చెప్పినాక నాకు తెర వెనుక ఈ సీన్ మారిపోయింది అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటర్వ్యూ ఈయనతోటి చేయించిండు, ఈయన బదనం కావాలని. డబ్బులు ఖచ్చితంగా ఆ ఎమ్మెల్సీ అడిగి ఉంటాడు, 100% అడుగుంటాడు ఆ ఎమ్మెల్సీ. ఇందులో ఈయన ప్రమేయం ఉండదని నేను అనుకుంటున్నా, ఈయన ప్రమేయం ఉండదని నేను అనుకుంటున్నా. మీనం శ్యామ అన్నట్టయినే చదువుకున్న వ్యక్తే ఈ మన మీడియాలో, డిజిటల్ మీడియాలో ఓ 2-3 సంవత్సరాలుగా ఇక కొంత కులాభిమానం ఉన్నది. సేమ్ కులం, ఆ వ్యక్తిది మనోడిది సేమ్ కులం. ఆ కులాభిమానంతో అక్కడ వేయండు. అహో కులాభిమానం ఉండదు వీడికి అని తెలిసినాక బయటకు వచ్చిండు. సొంతంగా ఒకటి పెట్టుకున్నారంటాను, కానీ వీళ్ళకు పెట్టొచ్చింది కూడా ఆయనే అని నాకు అనుమానం. ఎందుకంటే ఆయనే కొన్ని డీల్ చేయలేని విషయాలను బయట నుండి వీళ్ళతో డీల్ చేయించి వీళ్ళు అడగకుండా ఆయన బ్లాక్మెయిల్ చేసి మళ్ళా ఆయనే వాటిని తీసుకొని ఏదైనా బదనం వస్తే వీళ్ళ మీద నెట్టేయాలి, ఏదైనా లాభం వస్తే ఆయన పొందాలి. ఒక ఎమ్మెల్యే ఇప్పుడు ఇన్ని ప్రధాన స్రవంతిలు ఉన్నాం, డిజిటల్ మీడియా ఇంతమంది ఉన్నాం, మేము కొంత పేరున్నోళ్ళం ఉన్నాం. ఆ ఛానల్ దగ్గరికి రాకుండా ఈ మహిళ ఇక్కడికి ఎందుకు పోయింది? మీరు అర్థం చేసుకోరు. అసలు ఇప్పుడు ఈ బ్రదర్ ఛానల్ పెట్టినట్టు ఎవరికి తెలియని కూడా తెలియదు. పోనీ ఈ వ్యక్తి రాష్ట్రంలో పెద్దగా కూడా ఎవరికి తెలియదు. ఒక పెద్ద సమస్య అది. ఒక ఎమ్మెల్యేకు ఒక మహిళకు సంబంధం ఉన్నదనేది ఒక పెద్ద సమస్య. ఆ పెద్ద సమస్యను ఒక చిన్న వ్యక్తి దగ్గరికి ఎవరు పంపించుంటారు? అర్థం చేసుకోవాలి మనం. ఎవడో ఒకడు పెద్ద వ్యక్తే పంపించుంటాడు. ఆ పెద్ద వ్యక్తి ఎవడనేది కూడా మీ అందరికీ తెలుసు, మనకు కూడా తెలుసు. వాడే పంపించి వాడే అడిగి ఈ అమాయకుడు కేసులో ఇరుక్కునేటట్టు చేపించిండు అనేది నా అనుమానం. అనుమానం ఏంది? గదే నిజం. ఎందుకంటే గతంలో వాని చరిత్ర మొత్తం ఇదే. ఇప్పుడు ఉదాహరణకు జనగామలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య పంచాయతీ వస్తే వాని దగ్గరికి వస్తే నువ్వు మాట్లాడన్నా ఇది సింపుల్గా తెంపేస్తావని చెప్పి నన్ను ముందర పెట్టి వాడు పైసలు అడిగి దాంట్లో 10,000 15,000 నేను అడిగిందని నన్ను బదనం చేసి కుట్ర చేసాడు. 10,000 15,000 మళ్ళా కోట్లు కాదు లక్షలు కాదు. కాబట్టి ఇది చాలా పెద్ద ఆపరేషన్ జరిగి ఉంటుంది. ఎమ్మెల్యేకు ఏదో గట్టి స్కెచ్ చేయాలనే చూసి ఉంటాడు వాడు. గట్టి స్కెచ్ చేయాలని చూసి ఉండి ఈ అమాయకుడిని బయట పెట్టిండు. ఇప్పుడు పాపం ఈ అమాయకుడు, ఈ సోదరుడు, ఈ తమ్ముడు వాని పేరు చెప్పను కాక చెప్పాడు. ఎందుకంటే ఒక కులపోడు అనే అభిమానం ఏమో ఈ తమ్మునికి ఉన్నది. వాడు నా కులం నీ కులం అని చూడడు. వానికి లాభం వచ్చిందా దగ్గర పెట్టుకుంటాడు, నష్టం వచ్చిందా బయట నూకేస్తాడు. వానికి కీర్తి వచ్చిందా ఈ కీర్తి అంతా నాదే అంటాడు. వానికి నష్టం కలిగేది ఉన్నదా ఏ ఆడు దొంగ నేనే బయటికి వెళ్ళగొట్టినా అంటాడు. కాబట్టి ఆ తమ్మునికి మొత్తానికైతే సినిమా అర్థమై ఉంటుంది. ఇక తమ్మునికి వాస్తవం అర్థమై ఉంటుంది. సరే, నిజానికి ఒక బాధితురాలు వచ్చినప్పుడు మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ ఇంటర్వ్యూ టెలికాస్ట్ చేయవలసిందే, ఆ ఇంటర్వ్యూని ఆపకూడదు. మీరు ఇంటర్వ్యూ ఆపినలంటే మరి ఎవరి ప్రోద్బలం ద్వారా ఆ ఇంటర్వ్యూ ఆపి ఉంటారో ఇక అనకూడదు, మరి అంతా ఛానల్ వ్యక్తులం కాబట్టి. కాకపోతే ఎవరి ప్రోద్బలం ద్వారా అది ఆపిన్లో కూడా మన జనాలకు తెలుసు. మీరు ఇంటర్వ్యూ చేసి బాధితురాలికి న్యాయం చేసింది లేదు, ఇలా బాధితురాలికైతే ఏం న్యాయం చేయలేదు. పాపం ఇప్పుడు బాధితురాలు గుట్టు చప్పుడుగా సీక్రెట్గా వచ్చి తన సమస్యను మీకు చెప్పుకునేది. మీరు ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకపోలేదు, చట్టం దృష్టికి తీసుకపోలేదు, పైగా అది టెలికాస్ట్ చేయలేదు. అది టెలికాస్ట్ చేయకుండా పైగా ఎవడో మీకు ఫోన్ చేసి పలానా ఎమ్మెల్యేకు ఫోన్ కొట్టు మనకు 5 కోట్ల 10 కోట్లు రాలుతాయి అంటే మీరు అనవసరంగా కొట్టిండ్లు, కొట్టి మీరు బదనమైండ్లు. దాంట్లో మీకు రూపాయి వచ్చి ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే మీరు అంత పెద్దగా ఆలోచించే వ్యక్తులు కాదు, అంత పెద్ద టార్గెట్ ఫిగర్ పెట్టి కొట్టాలనే ఒక దురాశ కూడా మీకు ఉంటుందని అనుకోను. ఎందుకంటే మీరు ఇప్పుడిప్పుడే మీడియాలకు వచ్చిన వ్యక్తులు, మీరు ఇప్పుడిప్పుడే ఈ డిజిటల్ మీడియాలకు వచ్చిన వ్యక్తులు కాబట్టి దీంట్లో అన్యాయంగా నిన్న ఈ తమ్ముడిని ఇరికించాలని చూసిండ్లు. కాకపోతే అక్కడ జడ్జి గారు విచక్షణతోటి ఆ కేసు డీటెయిల్స్ అంతా పరిశీలించిన తర్వాత 5 కోట్లు అడిగిండు, ఎమ్మెల్యేను బ్లాక్మెయిల్ చేసిండు, ఈ దీనిలో దీనిని రిమాండ్ చేయర్రి అని పోలీస్ వారు చిన్నగా కేసు కట్టి దాన్ని కోర్టు దాకా తీసుకపోతే జడ్జి గారు చూసిండు విచక్షణతోటి 5 కోట్లు అడిగే అంత ముందున్న నిందితుడికి లేదు, అంత శక్తి లేదు, అంత యంత్రాంగం లేదు, అంత దుశ్చర్యలకు అంత దుర్మార్గాలకు బాటుపడే అవకాశం కూడా లేదని విచక్షణతోటి జడ్జి గారు ఆ కేసును కొట్టేసిండు, బయటికి పంపేసిండు. అయితే ఈ మిత్రుడు నిర్దోషే, కానీ ఈ మిత్రుడి వెనుక అసలు దొంగ ఉన్నాడు, వాడిని పట్టుకోవాలి మీరు. ఎవరైతే ఎమ్మెల్యే గారు మీ మీద నిందలు పడ్డాయో మీరు అసలు దొంగను పట్టుకోరు. మీకు ఈ తమ్ముడు ఫోన్ చేసి ఉంటాడు కావచ్చు, కానీ ఈ తమ్ముడు వెనుక డైనోసార్ ఉంది ఒకటి. ఆ డైనోసార్కి కడుపు నిండదు ఎప్పుడు, అది చాలా పెద్ద బ్లాక్మెయిలర్. ఆ డైనోసార్కు తింటా అంటే అరిగిపోతా అంటే ఒట్టిగానే పైసలు, అన్నం తింటే కడుపు నిండుతుంది, కానీ ఆ డైనోసార్కు మింగుతా అంటే పైసలే కావాలి. ఎందుకంటే ఇప్పుడు పైసలు రాయకేం చేయాలి ఆ డైనోసార్, ఆ బ్లాక్మెయిలర్ ఆ డైనోసార్ పైసలు రాయకేం చేయాలి ఇప్పుడు, కాబట్టి పైసలు కావాలి. చూడు, గతంలో ఇదే బ్లాక్మెయిలర్ గాడు ఏమన్నాడు, ఒక ఎమ్మెల్యే దందా చేస్తుండు పలానా కాంగ్రెస్ ఎమ్మెల్యే అన్నాడు. వాని పేరు చెప్పలే, ఏం చెప్పలే, తెల్లారి వరకు 100 గంటలు 2 కోట్లు తెచ్చుకున్నాడట. ఇది వీని రాజకీయం అంత ఇదే. ఇప్పుడు ఆఖరికి ఆ ఎమ్మెల్యేను 5 కోట్లు చూడు, వాని పని మంచిగా ఉన్నది.
వాని పని మంచిగా ఉన్నది, ఒక ఫోన్ పోతే 5 కోట్లు వస్తాయి. కానీ మొత్తానికైతే భాగవతం బయటపడ్డది. ఓటు చేయకపోతే ఓటు అవుతుంది అన్నట్టు మొత్తానికి నీ భాగవతం బయటపడ్డది. తమ్మి జర మానుకో ఇటువంటి బ్లాక్మెయిల్ కథలు. అమాయకులను ఎందుకు బలి చేస్తావు? నీ దగ్గరనే పెరిగిండ్లు, నీ దగ్గరనే కెరీర్ స్టార్ట్ చేసిండ్లు, మళ్ళీ నీ వల్లనే వాళ్ళకు చెడ్డ పేరు. నీ వల్ల ఇప్పుడు ఈ తమ్మునికి గింత ఫాలోయింగ్ ఉన్నది, ఈ తమ్ముడు వస్తా అంటే ఇంతమంది వస్తారు. ఇక చూడు మీరే అర్థం చేసుకోరు ఎక్కడి మంది ఈ ఫేస్లు, ఎక్కడి నుంచి వచ్చిన ఫేస్లు ఇవన్నీ, ఈ ఎనుకున్న ఫేస్లు అన్నీ ఎవలై, వానితో తిరిగే ఫేస్లే ఇవన్నీ. ఎవరికైనా తెలుసా ఈ తమ్ముడు? మీరే ఆలోచన చేయర్రి, ఎవరికైనా తెలుసా రాష్ట్రంలో? తెలియదు. కానీ ఈ తమ్ముడు కోర్టు కాడికి వస్తే మనుషులు వస్తారు, ఈ తమ్ముని చుట్టూ 10 మంది ఉంటారు, ఈ 10 మందిని ఎవడు పంపించి ఉంటారు తెలియదా? ఈ వ్యక్తి ఎవరు తెలియదా? ఈ వ్యక్తి ఎవరు తెలియదా? దొంగ సామాన్యులను ఎందుకు ఇట్లా ఈ ఇబ్బంది పెడతావు దొంగ? నీ రాజకీయం కోసం, నీ డబ్బు దురాశ కోసం, నీ పలుకుబడి కోసం, నీ దుర్మార్గాల కోసం సామాన్యులు ఎందుకు దొంగ ఇట్లా ఆగం చేస్తావు? మారవాయిగా ఈ బ్లాక్మెయిలులు, ఈ కథలు ఇవన్నీ మారవాయిగా? ఎందుకు ఈ కథ అంతా మానుకోరాదు. ఒక అమాయకుడు బలవుతుండే నిన్న, ఒక అమాయకుడు బలవుతుండే నిన్న. అదృష్టం జడ్జి గారు మంచోళ్ళు కాబట్టి, జడ్జి గారు ఆలోచించిండు కాబట్టి ఆయన బతికి బయటపడ్డాడు నిన్న. లేకపోతే ఏ నెల రోజుల్లో 2 నెలల్లో జైలు గడిపేదే కదా.